నమస్తే, welcome to iNews. ఏపీలో కూటమి విజయానికి విశేష కృషి చేసిన జనసేనాని పవన్ కళ్యాణ్ గౌరవం కాపాడే విధంగా చంద్రబాబు వ్యూహరచన చేస్తున్నారు. గత సంప్రదాయానికి విరుద్ధంగా ఏపీకి కేవలం పవన్ కళ్యాణ్ ను ఒక్కడినే డిప్యూటీ సీఎం చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. ఇక పవన్ తో పాటు మరో నలుగురికి కూడా కేబినెట్ లో అవకాశం కల్పించాలని, టీటీడీ చైర్మన్ తో పాటు పలు కార్పొరేషన్లు కూడా పవన్ చెప్పిన వారికి ఇవ్వాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. ఇక తాను అరెస్ట్ అయిన నాటి నుంచి అధికారం చేపట్టే వరకు అన్ని విధాల అండగా ఉన్న పవన్ రుణం తీర్చుకోవడానికి చంద్రబాబు ఎక్కువ ఆసక్తిగా ఉన్నారు.
జగన్ ప్రభుత్వం తనను అరెస్టు చేసినప్పటి నుంచి మొదలుకొని ఎన్నికలు ముగిసే వరకు తనకు వెన్నుదన్నుగా ఉన్న పవన్ కళ్యాణ్ను అన్ని విధాలా గౌరవించుకోవాలని చంద్రబాబు నాయుడు గట్టిగా డిసైడ్ అయ్యారు. పవన్ కళ్యాణ్ చేసిన సాయాన్ని, చూపిన ధైర్యాన్ని తాను జీవితంలో ఎన్నటికీ మర్చిపోనని ఎన్నికల సభల్లోనే స్పష్టం చేసిన చంద్రబాబు ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకునే విధంగా ప్రభుత్వ కూర్పు చేస్తున్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత చంద్రబాబు నేరుగా జనసేన కార్యాలయానికే వెళ్లి పవన్ పట్ల కృతజ్ఞతను, అభిమానాన్ని చాటుకున్నారు. ఇప్పుడు క్యాబినెట్ కూర్పులో కూడా పవన్ కళ్యాణ్కు గౌరవం దక్కేటట్లు వ్యవహరించాలని నిర్ణయించారు. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు తొలిసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు ఇద్దరు డిప్యూటీ సీఎంలను నియమించారు. బీసీ కోటాలో కేఈ కృష్ణమూర్తి, ఎస్సీల నుంచి చిన్నరాజప్ప మంత్రులయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ఏకంగా ఐదుగురు డిప్యూటీ సీఎంలను నియమించి చరిత్ర సృష్టించారు. దీంతో ఇప్పుడు చంద్రబాబు ఎందరు డిప్యూటీ సీఎంలను నియమిస్తారనే చర్చ ప్రారంభమయ్యింది. అయితే చంద్రబాబు మాత్రం పవన్ కళ్యాణ్ ఒక్కరినే డిప్యూటీ సీఎం చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఇద్దరు ముగ్గురు డిప్యూటీ సీఎంలు ఉంటే పవన్ కళ్యాణ్ గౌరవం తగ్గే అవకాశం ఉందని చంద్రబాబు భావిస్తున్నారని తెలిసింది. అందుకే పవన్ కళ్యాణ్ ఒక్కరినే డిప్యూటీ సీఎం చేసి ముఖ్యమంత్రితో సమానంగా ప్రోటోకాల్ ఇవ్వాలని బాబు నిర్ణయించారు. కేవలం డిప్యూటీ సీఎంను చేయడమే కాకుండా పవన్ కళ్యాణ్ కోరిన మరో ముగ్గురిని క్యాబినెట్లో చేర్చుకోవడానికి కూడా చంద్రబాబు అంగీకారం తెలిపారు. ఈ విషయం పవన్ కళ్యాణ్కే చెప్పి పేర్లు ఇవ్వాలని కోరినట్లు సమాచారం. కూటమి కూర్పు కోసం తన ఎంపీ టికెట్ త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు కూడా కీలక పదవి కట్టబెట్టేందుకు అంగీకారం కుదిరింది. మొదట ఇరవై నాలుగు సీట్లకు ఒప్పందం కుదిరి తర్వాత ఇరవై ఒక్క సీట్లకే జనసేన పరిమితమయ్యింది. కూటమి కోసం సీట్లు త్యాగం చేసిన ముగ్గురికి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించాలని కూడా నిర్ణయం జరిగినట్లు తెలిసింది. కార్పొరేషన్ చైర్మన్ పదవులను కూడా పెద్ద సంఖ్యలో పవన్ చెప్పిన వారికి ఇవ్వాలని చంద్రబాబు భావిస్తున్నట్లు సమాచారం.